ఓకే, ఈలోగా మీరు ఆ వివరాలు సేకరించండి. బాగుంది. పంటండి ఇంకా అంతర పంటలు బాగా వేయండి. ఇదేనా మీ పక్కనే కదా?
ములేరు నీళ్ళు వచ్చినాయి.
సో మొన్న వర్షం ఫ్లడ్ వల్ల ఏమి లాస్ ఏం అవ్వలేదు కదా?
ఏం దెబ్బ కొద్ది డ్యామేజ్ ఇదే తోలిస్తారండి.
అప్పుడు ఏమైంది పంట ఏముండింది అప్పుడు?
ఇరవై ఇరవై వేల రూపాయలు ఎరువు తోలిస్తారు. ఎరువు తోలిస్తే మొత్తం ఏం చేసుకున్నాం శుభ్రం బ్రహ్మ.
ఇప్పుడు ఇది కాకుండా ఇప్పుడు మీకు మొక్కల మధ్యలో స్థలం ఉంది కదా, ఇక్కడ వేరే పంటలు కూడా వేసుకోవచ్చు కదా
మళ్ళీ తోట వేస్తాను అనుకుంటున్నాను.
మళ్ళీ దోశ. సో ఇది కాకుండా ఇంకా ఎంత ఉంది పొలం?
ఇంకొక ఎకరం ఉంది. మాగాడు మాగాడు మాగాడు
అక్కడ అక్కడ ఏమైనా వేసుకుంటారా? సో ఇంకా ఏదైనా కావాలంటే మిగతా వాళ్ళు కూడా మీటింగ్ పెట్టించమ్మా ఈ ఊర్లో. మీటింగ్ పెట్టించి ఇంకా ఎక్కువ క్రియేట్ చేయండి అవేర్నెస్.
G for F for తిన్నారా ఎప్పుడైనా ఫిష్ తిన్నారా? క్లాప్స్ కొట్టండి ఒకసారి. Very good. తర్వాత జీ ఫర్ రేపు ఇవి కూడా తిన్నారా? సార్ చెప్పండి, తిన్నాం సార్ అని చెప్పండి. Okay. H for I for ice cream. J for చెప్పండి. జే ఫర్ జాకెట్, జోకర్ రెండు ఉంటాయి ఇందులో. అక్కడ ఆ చార్ట్ లో జోకర్, ఇక్కడ jacket. K for K for kite ఆడుకున్నారా ఎప్పుడు? సంక్రాంతికి ఆడారా? Very good. L for lion. M for monkey. Monkey చెప్పాలి. N for N for చెప్పండి. తర్వాత ఓ ఫర్.
అవి అవి తెలుసా? ఇప్పుడు పంట ఎప్పుడు వస్తుంది?
ఆరు నెలలు, మూడు మూడేళ్ళ సార్.
మూడేళ్ళకి వస్తుంది. వస్తే ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు కంటిన్యూ అవుతుంది? ఎన్ని సంవత్సరాలు వస్తూ ఉంటుంది ఆదాయం?
Twenty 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 years three thirty years ముప్పై
ఎన్ని
ఒకసారి వేస్తే ఎన్ని సంవత్సరాలు
సంవత్సరాలు.
సంవత్సరాలు
ఒక సంవత్సరం
కాస్తుంది?
చెప్పారా?
వేస్తే ముప్పై సంవత్సరాలకు లైఫ్ టైం సార్.
చెప్పారా?
ముప్పై సంవత్సరాలు.
ఎవరైనా వేసారా ఇక్కడ యాసిడ్ లైన్స్ ఇంతకుముందు?
ఇది ఈ టైప్ ఎవరు లేరు సార్ మా ఊరు.
నిమ్మ నిమ్మ ఎవరన్నా వేస్తారా?
మీరే ఫస్ట్
అంటే కొద్ది మెయిన్ రోడ్లో వేరే వాళ్ళు వేసారు సార్.
వేసారా? వాళ్ళకి బాగా వస్తూ ఉందా?
వాళ్ళ పక్కన.
దిగుబడి
మొక్కలు ఎక్కడి నుంచి తెచ్చారు?
పెట్టుకోవచ్చు మా వరకు సరిహద్దులకి బౌండరీ ట్రెంచ్ బౌండరీ ఫిక్స్ చేస్తాం మేము.
అదే బౌండరీ పెట్టేసుకోండి మీకు.
ఏమ్మా బౌండరీ ఫిక్స్ చేయించండి, మేము ట్రెంచ్ చేసేయచ్చు.
చూడండి ఈసారి అందరికీ రావాలి, మీరు కూడా చెప్పాలి అందరికీ. ఏదో ఇచ్చి ఎలాగో చేసే చేస్తున్నారు. ఒక ఒక అడుగు ఏదో తక్కువ అయిపోతుంది కాబట్టి మీకు ఒక యాభై రూపాయలు కట్ అవుతుంది. ఒక అడుగు తగ్గకుండా
ఏ వారం ఆ వారం వేయాలి గారు, ఏ వారం ఆ వారం
అసలు తిరిగే వరకు.
ఇప్పుడు అవుతున్నాయా?
వేయాలి.
డబ్బులు
ఇది ఫీడర్ కెనాల్ కదమ్మా, ఈ కెనాల్ కదా, ఇది రెండున్నర ఇలాగ రెండు మీటరు ఒక అడుగు లోతు ఒక్కొక్కరు తీస్తే అప్పుడు మూడు వందల రూపాయలు పడుతుంది. ఇప్పుడు ఎలాగో తీస్తున్నారు కదా మీరు, సో అది తీయడం ఏమో కరెక్ట్గా మెజర్మెంట్ ప్రకారం తీస్తే మూడు వందల రూపాయలు పడుతుంది. అంటే యాభై రూపాయలు అదనంగా వచ్చినట్టే కదా. అలాగా చేయొచ్చు కదా కదనా? ప్రాబ్లం ఏమైనా ఉందా?
ఏం లేదు సార్, చేస్తాం చేస్తాం సార్,
లేదు కదా. వచ్చి మీకు మెజర్మెంట్ చేసి ఇంత ఇవ్వండి ఇంత చేయండి అని చేస్తారు కదా.
చేస్తాం సార్.
అంటే ఇప్పుడు ఏమి ఊర్లో కూలీ లేనప్పుడు, అగ్రికల్చర్ కూడా పని లేనప్పుడు, సో మీకు ఇబ్బంది అవ్వకూడదు, ఏదో రకంగా కష్టపడే వాళ్ళకి డబ్బులు ఇవ్వాలని గవర్నమెంట్ ఆలోచిస్తూ ఉంది. ఈయన తీస్తారా? టీఏ ఎవరు రావట్లేదు ఇటు? టీఏ నేను నువ్వు రావట్లేదా?
సార్ వస్తున్నా సార్.
మరి గోపాలన్న తీస్తున్నాడని చెప్తున్నారు. ఎంత ఇప్పుడు గ్రూప్ ఫార్మేషన్ అయిందా? గ్రూప్ ఫార్మేషన్ అయిందా?
Triple S group.
So మీరు అవునన్నా అయ్యో వదిలే. నేను ఎన్ని రోజుల నుంచి పని చేస్తున్నారు? రెండు వారాల. ఎంత వస్తా ఉంది వేజ్? రెండు వందల యాభై పడుతుంది. మీకు మూడు వందలు పడితే ఇంత ఇంతకు ముందు ఏం చేసేవారు?
ఆదాయం వస్తున్నారు. దీంట్లో పత్తి పత్తి వేస్తే రాట్లా,
వచ్చి రాలే.
పత్తి రాట్లా. ఇక వేస్తే కొద్దిగా ఆదాయం బాగుంటుంది.
ఇప్పుడు ఇది
మొన్న ఇచ్చాం సార్, మొన్న మనకి అవును సార్, పాలకూరలు.
హండ్రెడ్ పర్సెంట్ పాస్ పర్సెంటేజ్ తీసుకురావాలి. దానికి స్పెషల్ క్లాసెస్ ఆల్రెడీ చేపడుతున్నాము. టీచర్స్ అందరూ అప్రమత్తంగా ఉన్నారు. సో వాళ్ళకి కూడా ఈ నెక్స్ట్ ఇప్పుడు వన్ మంతే ఉంది, మార్చ్ సెవెంటీన్త్కి స్టార్ట్ అవుతాయి కాబట్టి ఎగ్జామ్స్. సో ఈ గ్యాప్లో అయితే ఉందో దాన్ని రివైజ్ చేయించడము, లెసన్ ఏదైతే సిలబస్ అంతా రివైజ్ చేయించడము, మరియు ఎవరైతే వీక్గా ఉన్నారో బ్యాంక్ పేజెస్ ఉన్నారో వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఏ ఏ సబ్జెక్ట్లో వీక్ ఉన్నారో వాళ్ళకి స్పెషల్ క్లాసెస్ చెప్పి ఏదేమైనా వాళ్ళు ఫెయిల్ అవ్వకుండా సో మంచి మార్క్స్తో పాస్ అవ్వడానికి చర్యలు చేపడుతున్నాము. అలాగే అక్కడ స్పెషలీ స్పెషల్ నీడ్ చిల్డ్రన్స్ ఉంటారు ప్రతి స్కూల్లో. సో వాళ్ళు డెంబు డఫ్ వీళ్ళు ఉంటారు. వాళ్ళకి స్పెషల్గా ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఏంటి, వాళ్ళతో మాట్లాడడం కానీ వాళ్ళకి నేర్పించడం కానీ ఒక వేరే రకంగా చెప్పాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ బ్రాయిలీ ఉంటుంది, అలాగే సైన్ లాంగ్వేజ్ ఉంటుంది. దీనికి టీచర్స్కి కూడా ప్రతి స్కూల్లో ఇద్దరు ఇద్దరు టీచర్స్కి స్పెషల్ ట్రైనింగ్ కూడా ఇస్తున్నాము, సర్టిఫికేట్ ట్రైనింగ్. ఈ ఇది ఇవ్వడం వల్ల ఆ స్కూల్లో కనుక అటువంటి పిల్లలు వస్తే స్పెషల్ నీడ్ పిల్లలు, సో వాళ్ళకి వీళ్ళు జాగ్రత్తగా వాళ్ళకి ఎలా కావాలో ఆ ప్రకారం చెప్పగలుగుతారు. ఇది కూడా మనము ఇప్పుడు ప్రస్తుతానికి ఆస్పిరేషన్ బ్లాక్లో చేస్తున్నాము. ఇదే కాకుండా మొత్తం జిల్లాలో కూడా వచ్చే రానున్న కాలంలో చేసి ప్రతి స్కూల్లో ఒక స్పెషలైజ్డ్ టీచర్ ఉంటారు. అంటే వాళ్ళు రెగ్యులర్ సబ్జెక్ట్తో పాటు వాళ్ళకి స్పెషల్ టీచర్ స్పెషల్ స్టూడెంట్స్ వస్తే వాళ్ళకి ఎట్లాగా పాఠాలు చెప్పాలనేది కూడా వాళ్ళకి తెలిసి ఉంటుంది. సో ఇది చేస్తే మనకి మెయిన్లీ ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్కి ఇది హెల్ప్ అవుతుందని భావిస్తున్నాము. ఇది ఆస్పిరేషన్ బ్లాకే కాకుండా మొత్తం జిల్లాలో కూడా చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
బండి వరుణ్ సాయి, బండి వరుణ్ సాయి.
అరుణ్ సాయి ఎస్ మేడం చెప్పు. Yes madam. Very good. Class కొట్టండి అమ్మా. బాణావతి వే- గుంజి ప్రేమానంద్. ప్రేమానంద్. వెరీ గుడ్, ముందుకు రావాలి. బాణావతి వేదాశ్రీ, పెనుగొండ గీతిక, పిల్లి డానియేలు, బండి గౌతమ్, గౌతమ్, షేక్ అక్ష. Yes madam.
అక్కడ చూడమ్మా. Thank you తల్లి. ఏం పేరు? గీతిక. గుడ్. ఇది మీ స్కూలేనా? ఇక్కడికే వస్తుంటావా రోజు?
చెప్పు, ఇక్కడికే వస్తున్నావా తమ్ముడు?
వస్తున్నా. ఏం పేరు?
స్కూల్ పేరు స్కూల్ పేరేంటి?
ఆ, అది. ఆ. ఉమ్.
ఈ స్థలం ఎంత దానిలోనే.
మీదేనా?